Taste Daily. Taste the Daily.
నిజామాబాద్ లో కానిస్టేబుల్ హత్య కేసు నిందితుడు ఎన్కౌంటర్ అయ్యాడు. ఆసుపత్రి నుంచి పారిపోయే ప్రయత్నం చేశాడు రియాజ్. నిజామాబాద్ ఆసుపత్రిలో పోలీసులు కాల్పులు జరిపారు. పోలీసుల కాల్పుల్లో నిందితుడు రియాజ్ మృతి చెందాడు. కానిస్టేబుల్ హత్య కేసులో నిన్న సారంగాపూర్ దగ్గర రియాజ్ ని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. నిన్న అరెస్ట్ చేసే సమయంలో ఓ యువకుణ్ణి గాయపరిచాడు రియాజ్. చికిత్స కోసం రియాజ్ ని జీజీహెచ్ లోని ప్రిజనర్స్ వార్డులోకి చేర్చారు పోలీసులు. ఇవాళ తప్పించుకునే ప్రయత్నం చేయడంతో పోలీసులు కాల్పులు జరిపారు. పోలీసుల దగ్గర నుంచి తుపాకీ లాక్కునే ప్రయత్నంలో ఘర్షణ చోటు చేసుకుంది. రియాజ్ కి సెక్యూరిటీగా ఉన్న ఏఆర్ కానిస్టేబుల్ తుపాకీ లాక్కునే ప్రయత్నం చేశాడు. తప్పించుకోబోయిన రియాజ్ పై కాల్పులు జరిపారు. స్పాట్ లోనే అతడు మృతి చెందాడు. ఈ నెల 17న బైక్ చోరీ కేసులో రియాజ్ ని అరెస్ట్ చేశారు కానిస్టేబుల్ ప్రమోద్. స్టేషన్ కి తీసుకొస్తుంటే కత్తితో కానిస్టేబుల్ ని పొడిచాడు రియాజ్. అదే రోజు ప్రమోద్ మేనల్లుడు ఆకాష్ ఎస్ఐ విఠల్ ని గాయపరిచాడు రియాజ్. కానిస్టేబుల్ మృతితో కేసుని సీరియస్ గా తీసుకున్నారు పోలీసులు. నిన్న సారంగాపూర్ దగ్గర నిందితుడు రియాజ్ ని అరెస్ట్ చేశారు. అరెస్టు సమయంలోనూ మరో వ్యక్తిని గాయపరిచాడు రియాజ్. ఇప్పుడు ఆసుపత్రి నుంచి తప్పించుకునే ప్రయత్నంలో ఎన్కౌంటర్లో మృతి చెందాడు రియాజ్.